ಅಕ್ಕೇಂದ್ರಾ ನಾನು ಬಂತು ಮಾಫುಲ್ ನಾನು ಯೂಬರ್ ಬಿಲ್ ಸರ್ ಇನ್ನು ಬೈಕ್ ಇಟ್ಕೈ ನಿನ್ನ ಬಂತು ನಿನ್ನ ನಾನು ಅನ್ಕೊಂಡೆ ಏನು ಕೋಟಾ ದೀಚಾ ಆರಾ మాస్టర్ ద ప్రైడ్ ఆఫ్ ఇండియా ఇంటర్ ఎంపీసీ బైబిసి ఎంఈసిఈఈ చదివిన విద్యార్థులకు సిఎఫ్ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం

ఒక్కటే వెనకొండు వెనకొండు గోడు గోడు పోరా పోరా ఎల్లం

ನೀವು <sikisen> कैमराम <laughs> <laughs> నమస్కారం అండి గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి పర్వరం కాన్సెన్స్కి సంబంధించి వాగులు వంకలు అలాగే రోడ్ల మీద కూడా ఇలాగా కాలువలు భయంకరంగా వస్తున్నాయి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రయాణాలన్నీ కూడా రద్దు చేయవలసిందిగా కోరుతున్నాం అలాగే జన సైనికులు టీడీపీ నాయకులు బీజేపీ నాయకులు కూడా రోజు డిపార్ట్మెంట్లకి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సహకరించి వాగుల వద్ద పహార కాసి ఎవరిని కూడా వాగులో దిగినవ్వకోకుండా చేయవలసిందిగా కోరుతున్నాం అలాగే ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉంటుంది అలాగే ఇరవై నాలుగు గంటలు కూడా మేమందరం కూడా ఈ ప్రజా సేవ కోసం ఉన్నాం కాబట్టి తప్పకుండా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ప్రజలకి ఎటువంటి అపాయం కలిగినా కూడా దగ్గర చూసుకునే విధంగా మేము చూస్తున్నాం అలాగే ముఖ్యంగా ఉట్నూరు వెలేర్పాడు జీలంబెల్లి బుట్టయిగూడెం పోలవరం మండలాల్లో ఎక్కువ కలవత్తులు ఉన్నాయి కలవత్లో ఎవరు కూడా దిగవద్దని మనస్ఫూర్తిగా కోరుతున్నాను అలాగే ఏ అపాయం వచ్చినా సరే ఇమీడియట్లీగా జన సైనికులు టీడీపీ నాయకులు బీజేపీ నాయకులు స్పందించి అక్కడ సహాయ సహకారాలు రెవెన్యూకి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి వెంటనే సమాచారం కానీ లేకపోతే మన వంతుగా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అలాగే ఈ వర్షాకాలంలో మూడు రోజులు కూడా ఈ తుఫాను మూడు రోజులు కూడా చేపల వేటకు కానీ అలాగే శిజాల అవస్థలు ఉన్నటువంటి భవనాలకు కానీ భవనాలు పడటం కానీ అలాగే రోడ్ల మీదకి ప్రవహించేటువంటి వాగుల్లో కానీ జగొద్దని